ఒత్తిడి చేస్తే పిల్లలు ఎలా స్పందిస్తారనేదే ఈ నాటకం.
డాడీ, డాడీ, డాడీ,
ఎక్కడున్నావు తల్లి?
టట్టడాయ్.
ఏంటి తల్లి అంత సంతోషంగా ఉన్నావు?
నాకు క్విజ్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
అవునా నా బంగారం. ఏమోయ్,
ఏంటండి?
ఇంట్లో స్వీట్స్ ఉంటే తీసుకోనరా.
ఆ తెస్తున్నానండి. అబ్బబ్బా, ఏంటండి ఏంటా కప్పు?
మన అమ్మాయికి క్విజ్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందంట.
దానికి ప్రైజ్ వచ్చింది క్విజ్లోనే, ఏదో ఒలింపిక్స్లో వచ్చినట్టు ఏంటా హడావిడి?
ఏంటి ఒలింపిక్సా? ఒలింపిక్సా తొక్క. నా కూతురికి ఎప్పుడు ఒకటే గోల్, డాక్టర్. నేను చదవలేకపోయిన డాక్టర్ నా కూతురు చదివి నా పేరు నిలబెడుతుంది. ఏరా చిట్టి తల్లి?
అవును డాడీ.
ఇంకా ఆపండి, తండ్రి కూతురు చేస్తే మాటలు కోటలు దాటుతాయి. ముందు స్వీట్స్ తినండి.
ఒసే పిచ్చి మొద్దు, ఈ స్వీట్స్ మనం తింటా కాదే, అందరికి పంచడానికి.
ఇంత చిన్నదానికి స్వీట్స్ పంచితే ఊర్లో వాళ్ళు నవ్వరు.
చిన్నదంటే చిన్నది, అంతమంది ఉండి కూడా నా కూతురికి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందంటే అది ఎంత గొప్ప విషయం. అయినా నా కూతురి విషయంలో నాకేది చిన్నది కాదు, అన్నీ గొప్పవే. ఇదిగోరా తల్లి. రారా చిట్టి తల్లి, వెళ్దాం.
అబ్బబ్బా, రోజు రోజుకి తండ్రి కూతురు చాదస్తం ఎక్కువైపోతుంది.
కొన్ని సంవత్సరముల తర్వాత.
ఏమోయ్,
ఏంటండి?
ఎక్కడున్నావు?
వస్తున్నానండి.
మన అమ్మాయి టెన్త్ పాస్ అయిందంట, స్కూల్ ఫస్ట్ అంట.
అవునా నా బంగారు తల్లి?
ఏంటి దీంతో సరిపెడతావా? వెళ్ళి దిష్టి పో.
ఒక్క నిమిషం.
రారా, వచ్చి కూర్చో.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊర్లో వాళ్ళందరి దిష్టి పోవాలి.
ఏమో మన బంధువులందరికీ ఫోన్ చేసి భోజనానికి ఇంటికి రమ్మను.
ఇప్పుడు భోజనాలు ఎందుకండి?
అదేంటి, మన సౌమ్య అన్ని మంచి మార్కులతో పాస్ అవుతే భోజనాలు కూడా పెట్టవా?
అరే శ్రీను, శ్రీను,
అరే రాము రారా, వచ్చి కూర్చో.
అరే అమ్మాయి పాస్ అయిందా?
పాస్ అవడం ఏంట్రా, ఫుల్ స్కూల్ ఫస్ట్ రా.
అవునా, సూపర్ తల్లి, కంగ్రాచులేషన్.
Thank you uncle.
తర్వాత ఏం చదవాలనుకుంటున్నావు?
అది నేను
ఇంకేం చదివిద్దిరా డాక్టర్, నీకు తెలిసిన విషయమేగా.
అదేంట్రా అసలు అమ్మాయికి ఏం చదవాలందేమో కనుక్కోవా?
అది చిన్నపిల్లరా, దానికి ఏం చదవాలో ఏం చదవకూడదో దానికి ఏం తెలుసు?
చిన్నతనానికి ఇప్పటికీ చాలా తేడా ఉంటుంది, ఎందుకైనా మంచిది కనుక్కోరా.
రే అది నా కూతురు, దాన్ని ఏం చెయ్యాలో ఏం చదివించాలో నాకు తెలుసు. ఏదో ఫ్రెండ్ గాని పిలిచా, నీ సలహాలు ఇక్కడ ఎవరికి అక్కర్లేదు.
నువ్వెప్పుడూ అర్థం చేసుకోలేరా, మనకి ఇష్టమైంది కదా అని వాళ్ళకి ఇష్టం లేకుండా చదివిస్తే ఎటు కాకుండా పోతారు.
అరే వెళ్ళరా, ఇంటికి వెళ్ళిపో.
నువ్వెప్పుడూ అర్థం చేసుకోలేరా? ఛీ.
ఆ పెద్ద చెప్పొచ్చాడు, ప్రతి ఒక్కడు ఎదుటివాడి పిల్లలకి సలహాలు ఇచ్చేవాడే. సౌమ్య, సౌమ్య
ఏంటండి ఎంత కోపంగా ఉన్నారు?
నువ్వు ఆగు, అసలు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు సౌమ్య?
అది అది ఇంటర్ కంప్లీట్ చేసి నెక్స్ట్ నెక్స్ట్
ఆ ఇంటర్ కంప్లీట్ చేసి నెక్స్ట్ నెక్స్ట్
అంతే డాడీ, అంతే డాడీ, ఎంబీబీఎస్ అనుకుంటున్నా.
ఆ అది మరి ఇందాక వాళ్ళు అడిగితే చెప్పవే. ఏమో ఆ పరమేశ్వర కూతురికి మంచి ర్యాంక్తో మెడికల్ సీట్ వచ్చిందంట. అమ్మాయి ఇంటర్ ఎక్కడ కంప్లీట్ చేసిందో కనుక్కో, మన అమ్మాయిని కూడా అక్కడే జాయిన్ చేద్దాం.
ఆల్రెడీ కనుక్కున్నానండి, విజయవాడలో అనన్య కాలేజ్ అంట.
అయితే ఇంకే, మన అమ్మాయిని కూడా వెళ్ళి అక్కడే జాయిన్ చేద్దాం.
డాడీ ప్లీజ్ డాడీ, నేను అంత దూరం వెళ్ళను డాడీ, ప్లీజ్ డాడీ.
అది కాదురా, ఇక్కడ చదువులు ఎలా చెప్తారో ఏమో, అక్కడ బాగా చెప్తారంట.
అయినా నేను వెళ్ళను డాడీ, ప్లీజ్ ప్లీజ్ డాడీ.
ఏ చెప్తుంటే అర్థం కావట్లేదా? డాడీ నేను లోపలికి వెళ్ళు. రేపు మన కాలేజీ విజయవాడ వెళ్తున్నాం, వెళ్తున్నాం అంతే.
ఒక సంవత్సరం తర్వాత.
లక్ష్మి, లక్ష్మి,
వస్తున్నానండి. ఇదేనా అండి రావడం? మంచినీళ్ళు తాగండి.
మన అమ్మాయి రిజల్ట్ ఏమైంది?
రిలాక్స్ అవ్వండి. టీ కావాలా, కాఫీ కావాలా?
ఇక్కడ నేను ఇంత టెన్షన్ పడుతుంటే టీ కావాలా కాఫీ కావాలని అడుగుతావేంటి? అమ్మాయి రిజల్ట్ ఏమైంది?
నన్ను ఎందుకు అడుగుతున్నారు? దాన్నే అడగండి.
సౌమ్య, సౌమ్య,
ఆ, వస్తున్నాను డాడీ.
నీ ఎగ్జామ్ రిజల్ట్ ఏమైంది?
అది అది
చిన్నగా కాదు, గట్టిగా మాట్లాడు.
టూ ఫిఫ్టీ డాడీ.
ఏంటి టూ ఫిఫ్టీయా? ఏంటి చెప్పేది నిజమా?
అవునండి, కాలేజ్లో ఒక్క మార్క్ తేడాతో పాస్ అయింది.
ఏంటి ఒక్క మార్క్తో పాస్ అయ్యావా? అసలు టూ ఫిఫ్టీ ఏంటి? డాక్టర్ అవ్వాలనుకుంటున్నావా?
లేదు డాడీ, బైపీసీ అంటే ఇష్టం లేదు. కనీసం డాక్టర్ అవ్వాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదు.
మరి ఇంకేం చేస్తావే? ఇంకేం చేస్తావు?
ఆర్టిస్ట్ అవుదాం అనుకుంటున్నాను డాడీ.
ఏంటి ఆర్టిస్టా? ఆర్టిస్ట్ అంటే ఆర్టిస్ట్ ఏంటి? విన్నావా లక్ష్మి, డాక్టర్ చదవడంట. నువ్వు నాకు పుట్టినప్పుడు నాకు కూతురు పుట్టింది అనుకోలేదే, నా కలలు సాకారం చేసే డాక్టర్ పుట్టింది అనుకున్నానే. ఆర్టిస్టా? ఆర్టిస్టా ఏం చేస్తావే? రోడ్డు